ఎన్నో ఏళ్ల నాటి కల నేడు అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన. యావత్ అఖండ భారతం హర్షధ్వనులతో ఆనందిస్తున్న వేళ. N Ramachandra Rao, ex-MLC, BJP.
Siddhu Jonnalagadda హీరోగా తెరకెక్కిన డీజే టిల్లు సినిమా ఎంత పెద్ద సక్సెస్ అయిందో ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అప్పటికే Siddhu Jonnalagadda కొన్ని సినిమాలో హీరోగా నటించాడు. కానీ యూత్ మొత్తం అతన్ని గుర్తుపెట్టుకునేలా చేసిన సినిమా ఇది. అయితే సినిమా హిట్ అయిన వెంటనే ఈ సినిమాకి సీక్వెల్ ఉంటుందని యూనిట్ ప్రకటించింది. ఇక ఆ సినిమా పేరు Tillu Square అని కూడా కొద్ది రోజుల క్రితం క్లారిటీ అయితే ఇచ్చింది. అయితే ఈ సినిమా ఫిబ్రవరి 9వ తేదీన ప్రేక్షకుల ముందుకి రావాల్సి ఉంది. కానీ సంక్రాంతి బరిలో నిలిచిన సినిమా ఏదైనా తప్పుకుంటే కనుక సింగిల్ రిలీజ్ డేట్ ఇస్తామని ఫిలిం ఛాంబర్ హామీ ఇవ్వడంతో ఈ సినిమా నిర్మాత నాగవంశీ Tillu Square సినిమాని 9వ తేదీ నుంచి తప్పించి ఈగల్ సినిమాకి సోలో రిలీజ్ డేట్ ఇవ్వడానికి తమకు ఎలాంటి ప్రాబ్లం లేదని క్లారిటీ అయితే ఇచ్చాడు. ఇప్పుడు ఈగల్ సినిమాకి ఎలాగూ పోటీ తప్పడం లేదు సరికదా, Tillu Square సినిమాకి సరైన డేట్ కూడా దొరకడం లేదని తెలుస్తుంది. ఫిబ్రవరి నెల మొత్తం ఇప్పటికే దాదాపు చాలా సినిమాలు రిలీజ్ చేసేందుకు అనౌన్స్ చేశారు. ఇప్పటికీ ఉన్న పర్ఫెక్ట్ డేట్ అయితే కనుక మార్చి 30 అని సినిమా టీం భావిస్తుంది. అయితే ఏప్రిల్ 5వ తేదీ Jr NTR హీరోగా నటిస్తున్న దేవరా సినిమా రిలీజ్ కి షెడ్యూల్ అయింది. ఏదైనా డిలే జరిగి ఈ సినిమా వాయిదా వస్తే తప్ప తమ సినిమాని మార్చి 29వ తేదీ రిలీజ్ చేయడం కష్టమేనని టిల్లు స్క్వేర్ యూనిట్ భావిస్తుంది. ఈ నేపథ్యంలో దేవరా టీం కి కూడా టచ్ లోకి వెళ్ళినట్టు తెలుస్తోంది. తమ ఇబ్బందులు తెలియజేసి ఒకవేళ సినిమా వాయిదా పడే అవకాశం ఉంటే తమకు చెప్పాలని, మార్చి 29వ తేదీ తాము ఫిక్స్ అవుతామని సందేహం చెప్పినట్టు తెలుస్తోంది. అంటే దేవరా ఆగమనాన్ని బట్టి ఈ Tillu Square cinema release date మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సినిమాలో Siddhu Jonnalagadda సరసన అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్ గా నటిస్తుంది. For more film updates keep watching RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.